మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
బాబు గారు, మీరు పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్దగా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు బాబు, పెద్ద పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు, మహిళా మళ్ళీ అందరూ ఉన్నారు బాబు. నా చెప్పే నాలుగు మాటలు మీరు వింటే సంతోషిస్తాను బాబు. ఏ లేదు బాబు, కాలం ఆగదు, మనం ఆగినా రోజులు గడిచిపోతా ఉంటాయి. 2024 సంవత్సరం ఏళ్ళతో వెళ్ళిపోతుంది అంటున్నారు కదా పెద్దలంతా కింద నుంచి. అవును సార్, అంతే, రేపు కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. చాలా సంతోషం బాబు, పండగ చేసుకోవచ్చు. కానీ చిన్న ఇనపం బాబు, మన పిల్లగోళ్ళు మనం ఎంతో గారంగా పెంచుకుంటున్నాం. ఎన్నో అప్పులు సప్పులు చేసి అలా చదివించుకుని వాళ్ళు ఏదో పెద్ద పెద్ద అవుతారు మనం ఆశపడుతున్నాం. కానీ బాబు చిన్న విషయం బాబు, కుర్రగోళ్ళు స్నేహాలు పెట్టేసి ఇలా ఎంజాయ్ చేసి వెళ్తారు బాబు. 31 తారీఖు రాత్రిట కొత్త సంవత్సరం వచ్చేస్తుంది చెప్పని పిల్లగోళ్ళు అందరూ కూడా ఏకంగా ఒకడు పోయి ఇక మైకులో చదువుతున్నారు బాబు, ఒకటి కొంటే ఒకటి పీట, ఒక ప్యాకెట్ కొంటే ఒకటి పీట, ఒక బాటిల్ కొంటే ఒకటి బాటిల్ పీట, అవన్నీ చేసుకుని అర్ధరాత్రి దాకా వీళ్ళు గంతులేసేసి నానా సిందులేసేసి బాబు ఏం చెప్పంటారు బాబు. పండగ అంటే అందరూ ఆనందంగా చేసుకోవాల్సిన పండగ. ఈ కుర్రగాళ్ళు రోడ్డు మధ్య మీద బళ్ళు ఆపేసి రాత్రి 12 గంటలు దాటంగానే కేకింగ్ కటింగ్ కేకింగ్ కటింగ్ అంటే కట్ చేసేసుకుని తాగి తందనాడేసేసి ఆడమగ తేడా కూడా ఉండట్లేదు బాబా. ఏం చెప్పంటారండి, ఇలా తెల్లవారు తాగి తందనాడి తెల్లారక ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ బండి కాస్త డబేల్మా ఏ తమ్మరు గుర్తు బాబా. వాడు ఒక్కటితో పోతుందా? వాళ్ళ వెనకాల వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు బాబు ఎంత బాధ బాబు. ఇదంతా కూడా ఆలోచించండి. పిల్లలు మనం అందరం ప్రేమగా పెంచుకోవడం సంతోషమే, కానీ ప్రేమ ఉండాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి. అన్నీ ఉన్నప్పుడే బాబు మన జీవితం బాగుండేది. పిల్లల మీద అన్ని ఆశలు పెట్టుకుని వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకుని మనం పెంచుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటి పనులు చేస్తే బాబు మీరందరూ ఒక్కసారి ఆలోచించండి బాబు. నేను చిన్నవాడిని, మీకు చెప్పదగ్గవాడిని కాదు, కానీ ఎన్నో సూత్రం తెల్లారేసిన తర్వాత మీ అందరికీ మనం చేసేది ఏంటంటే మీ పిల్లవాళ్ళకి రాత్రి కాసేపు బుద్ధులు చెప్పే వాళ్ళకి, బాబు కొత్త సంవత్సరం రేపటి నుంచి వస్తుంది కదా, రేపు పొద్దున్నే మీ పెండల్ని మీ పెద్దాన్ని కలవండి, అలాగే బొకేలు ఇచ్చుకోండి, అలా పళ్ళు ఇచ్చుకోండి చెప్పండి బాబు. అర్ధరాత్రి వరకు పిల్లలు ఆడ బయటకు పంపించకండి బాబు. ఎన్ని చూస్తున్నాం ఇవాళ ఒక్క రోజు మనం రాత్రి తెల్లవారు కూడా జాగ్రత్తగా మనం ఉన్నామంటే మన పిల్లలు అందరినీ రక్షించవచ్చు, మన కుటుంబాన్ని గట్టెక్తాయి బాబు. ఏదో చిన్నవాడిని నాకు తెలిసి నాలుగు మొక్కలు మీకు చెప్పాను బాబు, తప్పులుంటే క్షమించండి. నేను చెప్పేది బాగుందంటే కనుక నాకు సపోర్ట్ కొట్టండి బాబు.